Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. అయితే గత నలభై రెండు సంవత్సరాలుగా ఈ విద్యను నేను ఔపోసన పడుతూ, అంటే కష్టమైన ఈ విద్యను ఇష్టమైన, చాలా ఇష్టం నాకు ఇది కష్టమైన విద్యను, అతి ఇష్టంతో ఈ విద్యను నేను నేర్చుకోవడం కాదు, ఆ దత్తాత్రేయ అనుగ్రహం వల్ల నాకు ఆయన ప్రసాదించిన దివ్య జ్ఞానము, దివ్య శక్తి ద్వారా నేను నేను ఇవన్నీ రీసెర్చ్ చేసిన. అసలు మంత్రం ఉందా, తంత్రం ఉందా, యంత్రాలు ఉన్నాయా, మళ్ళీ యంత్రాలలో పవర్ ఉందా? ఈ పిచ్చిగా కట్టుకుంటుంటారు, పిచ్చిగా యంత్రాలు పెట్టి పూజ చేస్తుంటారు, వీటిలో ఏమైనా పవర్ ఉందా? మళ్ళీ వచ్చేసి మంత్రం అనేది ఆడ ఈడ మంత్రాలు చేస్తారు, జపాలు చేస్తారు, యజ్ఞాలు చేస్తారు. అందులో యజ్ఞం లోపల పండ్లు, ఫలాలు, అరే తేనె, నెయ్యి, ఆ సమిధలు కొన్ని లక్షల రూపాయలు కాలబెడతారు. అసలు ఏమిటికి ఇది ఉందా దీంట్లో ఒకపడ యజ్ఞకుండం లోపల నుంచి ఏదైనా పవర్ బయటకు వస్తుందా, ఉందా అసలు పవర్ అనే దాని మీద నా యొక్క డౌట్ ఏదైతుందో, మనిషికి అనుమానమే ఒక విద్యకు దారితీస్తుంది. నమ్మనోన్నే ఒక గురువుని తయారు చేస్తుంది. ముందు ఆడు నమ్మడు, ఆ నమ్మనోన్నే వాడు రీసెర్చ్ చేసి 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 ఆడొక గురువు తయారైపోతాడు. అయితే నా నేను నా ఏదైతే ఏదైతే అనుమానం డౌట్లు ఉండేనో ఆ క్లియర్ చేసుకునేసరికి నలభై రెండు సంవత్సరాలు పట్టింది నాకు డౌట్లన్నీ క్లియర్ చేసుకోవడానికి. అయితే ఈ డౌట్లన్నీ క్లియర్ చేసుకోవడానికి ఏమైందంటే, ఒక ఏది ఒక రోగిష్టి, ఓ పేషెంటు ఒక యాభై మంది డాక్టర్ల దగ్గర తిరుగుతాడు రోగం బాగాక. తిరిగినప్పుడు వాడు ఏమవుతాడు, యాభై మంది డాక్టర్ల నాలెడ్జ్ వచ్చేసి వాడొక డాక్టర్ తయారవుతాడు. ఒక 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 పేషెంటు ఒక వంద ఒక దీర్ఘకాలిక పేషెంట్ వంద డాక్టర్లతో సమానం. ఆ విధంగా నేను తయారైనా. నేను ఎక్కడెక్కడ గురువుల దగ్గర పోతుంటే లైన్లో కూర్చుంటుంటే చూద్దాం అసలు ఏం చేస్తుండే అయినా ఏమి ఇస్తుండే ఆయన ఫీజు కడుతుంటే కూర్చుంటుంటే ఆయన ఇచ్చిన మళ్ళీ పలగ తీసి చూడాలి, పలగొట్టి చూడాలి. ఇది నా పని. ఆయన ఇచ్చిన తాయిదో ఏమి తా తాయితీ ఇచ్చిండు యంత్రం అనుకో, దాన్ని ఇప్పాలి, దాని లోపల ఏం పెట్టిండు చూడాలి. ఈ విధంగా నేను చేసుకుంటూ చేసుకుంటూ ఏంటంటే రుద్రాక్షలు కూడా ఎక్కడెక్కడ తిరిగినా రుద్రాక్షలకు ఒక రుద్రాక్షను అయితే ఇంతలా రుద్రాక్ష అది ఇరవై నాలుగు స్పేస్ అంటే గీతలు అనమాట. అది దొరకదు ఇప్పుడైతే, నేను అనుకుంటా కోటి రూపాయలు పెట్టినా దొరకదు. అది ఒక నేపాలోడు తిరిగి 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 అక్కడ మార్కెట్లో తిరిగి ఇది మీకైతే పనిస్తుంది గురుగారు అని ఇచ్చిండు. అయితే ఆ రుద్రాక్ష ఏంటంటే అది మరి ఇప్పుడు అయితే దొరకదు. రియల్ రుద్రాక్ష ఇంత పెద్దగా ఉన్న చూడండి ఈ రుద్రాక్ష, ఇది రియల్, ఇది హండ్రెడ్ పర్సెంట్ రియల్. ఇది ఈ రుద్రాక్ష ఇరవై నాలుగు ముఖాలు. ఇప్పుడు పద్నా పద్నాలుగు ముఖాలదే వాడు ఎంత నలభై వేలు యాభై వేలు చెప్తుర్రు. మరి దీని రేటు ఉంటుంది, దీనికి రేటు కట్టగలమా? కట్టలేము. అయితే ఇటు ఇట్లా నేను డేర్ చేసి ఎన్నో రుద్రాక్షలు చూసిన, కొన్ని రుద్రాక్షలు అయితే పలగొట్టినా, పలగొట్టి చూసిన. వీడు చెప్పిండు ఎన్ని గీతలు ఉంటే అన్ని గింజలు లోపల ఉండాలి. అయితే ఏం చేస్తారు వీళ్ళు, ల్యాబ్ టెస్టింగ్ చేపిస్తారు. చూసుకోను ల్యాబ్ టెస్టింగ్ రియలా కాదు, రియలే ఉంటుంది, దాని లోపల గింజలు ఉంటాయి. ఇప్పుడు ఇది ల్యాబ్ టెస్టింగ్ చేయించిన నేను, ఇది ల్యాబ్ టెస్టింగ్. ఈ ల్యాబ్ టెస్టింగ్లో ఏమున్నది, రుద్రాక్ష ఎన్ని ముఖాలది ఇది, సిక్స్ ముఖీస్ రుద్రాక్ష అని రాసిచ్చాడు, రియల్ నేచురల్ రుద్రాక్ష అని రాసిచ్చాడు. ఆ లోపల గింజలు ఉన్నాయా లేవా అనేది వానికి సంబంధం లేదు ల్యాబోనికి. ఆడు ఓన్లీ నీకు రుద్రాక్ష రియల్ దా కాదా, ఫైబరా ప్లాస్టిక్ అనేది రాస్తాడు. అయితే ఈ గింజలు లోపల ఉన్నాయా లేవా అనేది ఎట్లా తెలుసుకోవాలంటే ల్యాబ్ కూడా తెలుసుకోవాలి, మనం తెలుసుకోవచ్చు. దాన్ని ఏం చేయాలంటే నీళ్ళల్లో వేసేసేయాలి. వేసి కొద్దిసేపు అయినాక అది పైకి తేలిందంటే దాని లోపల గింజలు లేనట్టు. అది తాళ్ళు ఇప్పుడు మనం వడ్లు ఉంటాయి కదా, వడ్లు తూర్పాల పడతారు ఇట్లా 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 అంటుంటే గాలికి ఎగిరిపోతాయి ఉట్టివి, గింజలు లేనివన్నీ. గింజలు ఉన్నాయేమో కింద పడతాయి, అవిటే బియ్యం పట్టిస్తారు. అయితే ఆ విధంగా అవి మీదికి తేలుతుంది. మీదికి వెళ్ళినప్పుడు అది డూప్లికేట్, డూప్లికేట్ కాదు అది, గింజలు లేవు అంతే. గింజలు లేనిది దాని ఫలి ప్రయోగం ఏమున్నది, ఒకటిదే అది, అంత పవర్ ఉండదు. అందుకని చెప్పేసి ఆ విధంగా టెస్ట్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దీంట్లో ముఖాలు అంటారు. ముఖాలు ముఖాలు అంటే రుద్రాక్ష ముఖాలు ఏంటివి, గీతలు. ఇవి ఈ గీతలు ఉంటాయి కదా, ఇగో ఇట్లా గీతలు ఉంటాయి. ఎన్ని గీతలు ఉంటాయి అన్ని రుద్రాక్షలు ముఖాలు. అయితే ఇప్పుడు మనము నాలుగు ముఖాల గురించి మాట్లాడదాం. నాలుగు ముఖాలు అంటే నాలుగు గీతలు. నాలుగు ముఖాలు ఎవరికి ఉంటాయి దేవుళ్ళల్లో? బ్రహ్మకు ఉంటాయి. బ్రహ్మ భార్య ఎవరు? సరస్వతి. అయితే ఇది సరస్వతి అధిష్టానమై ఉంటుంది ఈ నాలుగు ముఖాల రుద్రాక్ష లోపల. అయితే ఇది ఎవరు ఉపయోగించాలి? ఇది స్టూడెంట్స్, పిల్లలు. సరస్వతి కావాలి వాళ్ళకు, జ్ఞానం రావాలి. పిచ్చి లేచినోనికైనా సరే డిప్రెషన్లో పోతారు కొందరు, బిజినెస్లు చేసి అది చేసి ఊరికే సావాలి సావాలి ఏ లాభం లేదు అని అనుకుంటున్నారు. సో అటువంటి వాళ్ళు వేసుకోవాలి. వేసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద ఈ దివ్యశక్తి అనేది ఏర్పడి వాడు సావాలని అనేది కోరిక పోతుంది. ఇంక బిజినెస్ ఏం చేయాలి, నెక్స్ట్ ఫర్దర్ ఏం చేయాలనే ఆలోచన వస్తుంది. బ్రెయిన్ బాగా పనిచేస్తుంటుంది అనమాట. దీంతో పిల్లలకి వేస్తేనేమో వానికి మెమరీ పవర్ వస్తుంది. వానికి ఇప్పుడు సపోజు ఈ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని ఎగ్జామ్స్ అవి హార్డ్ ఉంటాయి, కొన్ని చార్టెడ్ అకౌంట్ కానీ మళ్ళీ వచ్చేసి గ్రూప్స్ కానీ అలాంటి వాళ్ళు వేసుకున్నారు అనుకో, వానికి ఈజీగా అడిగోగానే పలాంది ఆన్సర్కు పలాంది అనేది టకటక వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు ఇది నాలుగు ముఖాల రుద్రాక్ష, ఇది లాస్ట్ సైజు, ఇంతకంటే పెద్ద సైజు ఉండదు. చిన్న నుంచి పెద్ద దాకా ఉంటాయి. ఈ చిన్న సైజులు, ఈ సైజు నార్మల్ అనమాట. ఇది ఇది నార్మల్ సైజు, జనరల్గా వచ్చే సైజు. ఇది పెద్ద సైజు, లాస్ట్ పెద్ద సైజు. అయితే మీకు పవర్ ఎక్కువ ఉండాలంటే పెద్దది వేసుకోవాలి, సిగ్గుపడకుండా లోపల వేసుకోవాలి. ఏమున్నది, లోపల వేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ రుద్రాక్ష నాలుగు ముఖాల రుద్రాక్ష ఏ విధంగా వేసుకోవాలి, ఎవరు వేసుకుంటే బాగుంటుంది? ఇది నక్షత్రాల ప్రకారంగా కూడా వేసుకోవచ్చు. కొందరు అడుగుతారు, స్వామి నా నక్షత్రానికి ఏ రుద్రాక్ష వస్తుందని. ఇప్పుడు ఈ నాలుగు ముఖాల రుద్రాక్ష వచ్చేసి ఇది ఆశ్లేష నక్షత్రము వేసుకోవాలి నాలుగు ముఖాల రుద్రాక్ష. మళ్ళీ వచ్చేసి ఇంకా జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కూడా వేసుకుంటే మంచిది. మళ్ళీ వచ్చేసి రేవతి నక్షత్రం వాళ్ళు వేసుకుంటే కూడా చాలా మంచిది. ఈ నక్షత్రాలలో లోకమో నక్షత్ర ప్రకారము అడిగిన వాళ్ళు నక్షత్రమే కావాలనుకుంటే మాత్రం ఈ నక్షత్రాలలో కూడా వేసుకోవచ్చు. ఇట్లే అడుగుతుంటారు, ఏ నక్షత్రం, నా నక్షత్రం స్వామి రేవతి నక్షత్రం ఏం రుద్రాక్ష వేసుకో, నాలుగు ముఖాలు వేసుకో నక్షత్ర ప్రకారం అయితే. అయితే ఇది ఎట్లా ధరించాలి దీన్ని? అయితే దీన్ని ఏం ఎట్లా ధరించాలంటే నాలుగు ముఖాల చతుర్ముఖి అంటారు దీన్ని. బుధవారం నాడు వేసుకోవాలి. బుధవారం బుద్ధికి బుద్ధి జ్ఞానానికి సంబంధించిన వారం బుధవారం. ఆరు గంటల నుంచి ఏడు గంటల దాకా పొద్దుటి పూట వేసుకోవాలి.
రుద్రాభిషేకం చేపియాలి. దీనికి శివుడి దగ్గర రుద్రాభిషేకం చేపియాలి. పోయి ఆ రుద్రాభిషేకం చేపించేటప్పుడు ఇది ఆ లింగం పక్కకు పెట్టి చేపియాలి. దీని మీద కూడా పాలు పెరుగు వాడాలి. అయితే ఇంకేందంటే గురు పౌర్ణమి అన్నా లేకుంటే పౌర్ణమి రోజు కూడా వేసుకుంటే మంచిది. ఇది గురు పౌర్ణమి అయితే ఇంకా శ్రేష్టం. లేదనుకుంటే మామూలుగా పౌర్ణమి రోజు ధరించాలి. అది కూడా ఆ రోజు ఏంటంటే మాకు పౌర్ణమి పౌర్ణమి బుధవారం రెండు కలిసి రావు కాబట్టి గురువారం బుధవారం అన్నా పౌర్ణమి అన్నా చూసుకోండి. పౌర్ణమి ఉన్న రోజు అయితే వారం ఏదైనా పర్వాలేదు. ఈ రెండు కలవాలంటే కలువై. అందుకని చెప్పేసి అది పొద్దున ఆరు నుంచి ఏడు గంటల వరకు వేసేసుకోవాలి ఈ రుద్రాక్షను. రుద్రాక్ష ధారణ వల్ల ఏంటంటే ఆయనకి మధ్యన యాక్సిడెంట్లు అయ్యి మధ్యంతరంగా చనిపోవడము, లేకుంటే ఈ కరోనాలు బిరోనాలు ఇటువంటివన్నీ వస్తాయి కదా, అటువంటివి రాకపోవడము, క్యాన్సర్ రాకపోవడము, ఇటువంటివి జరుగుతుంది. సేఫ్టీ అనమాట. మరి కూడా చేతబడి చేస్తే అది చేస్తే తగలదు. మళ్ళీ వచ్చేసి మనకి అప్పుల బాధలు ఉండి చనిపోవాలని అనిపిస్తుంది కొందరికి, అటువంటివి జరగాయి. మెమొరీ పవర్ పెరుగుతుంది స్టూడెంట్స్కి అయితే. ఇటువంటివన్నీ ఉంటాయి. మీకు కావాలనుకుంటే నేను ఆన్లైన్లో కూడా పంపిస్తా, మీకు వచ్చి కూడా తీసుకోవచ్చు. మీకు ఏదైనా ఫోన్ ద్వారా నన్ను సంప్రదించవచ్చు. నేను పొద్దున ఫోన్ ద్వారా సెవెన్ టు నైన్ వరకు పొద్దున మాట్లాడతా, రాత్రికి పది నుంచి పన్నెండు దాకా మాట్లాడతా. మీరు నా దగ్గర రావాలనుకుంటే మాత్రము ఇక్కడ నేను బిఎన్ రెడ్డి నగరు, ఎల్బీ నగర్ దగ్గర బిఎన్ రెడ్డి నగర్లో ఉంటా. ఫోన్ ద్వారా వచ్చి రండి. మీకు కరెంట్ లొకేషన్ కూడా కావాలంటే మా ఆఫీస్ నుంచి పెడతాము, లొకేషన్ కూడా చూసుకొని రావచ్చు. సోమవారం మంగళవారం బంద్ ఉంటుంది స్ట్రిక్ట్గా. అయితే మీరు నన్ను అవమానించి అభిమానించి ఈ స్వామిది ప్రోగ్రాం బాగున్నది, మీరు నా అభిమానులుగా మీరు చేసే పని ఏంటంటే నా ప్రోగ్రామును లైక్ చేయండి, లైక్ చేయండి, మళ్ళీ వచ్చేసి ఇతరులకు దాన్ని షేర్ చేయండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మూడు పనులు చేసి పెడితే మీరు నాకు శ్రేయోభిలాషిగా మీ దత్తానంద మీ ఎల్లవేళలా నా తుది శ్వాస వరకు మీకు సేవ చేస్తూనే ఉంటా. మీరు నాకు ఫోన్ చేయొచ్చు, రావచ్చు, కలవచ్చు. జాతకం కూడా నలభై నిమిషాలు చూసుకున్నాక నా తోటి అయినంత వరకు Parishkara Margam మీకు పరిష్కారాలు తెలియజేసి మీకు రిజల్ట్ రావడానికి ప్రయత్నం చేస్తా. విదేశాలకు పోయడానికైనా, బిజినెస్లకైనా, ఉద్యోగాలకైనా, రుణ బాధలకైనా, పెళ్ళిళ్ళు కాకపోయినా ఎనీ ప్రాబ్లంకు నా దగ్గర పరిష్కారం ఉంటుంది ఆ దత్తాత్రేయుడు ఇచ్చిన అనుగ్రహంతో. జై గురుదత్త.